తెలుగు సంచలన దర్శకుడు Ram Gopal Varma ఒక సంచలనం, వివాదాలకు పెట్టింది పేరు. ఈ సినిమాలు కూడా అదే విధంగా వివాదాస్పదంగా మారుతున్నాయి. ఇటీవల వచ్చిన సినిమాలు అన్ని కూడా విమర్శలను అందుకున్నాయి. ఇక ఈయన చేసిన కామెంట్స్ కూడా అంతే వైరల్ అవుతూ అవుతూ ఉంటాయి. సోషల్ మీడియాలో ఆర్జీవీ చాలా యాక్టివ్గా ఉంటారు. సినిమాలపై విమర్శలను మాత్రమే కాదు రాజకీయాలపై కూడా కామెంట్స్ చేస్తుంటారు వర్మ. ఇటీవలే ఈయన సోషల్ మీడియాలో ఒక హీరోయిన్ను పట్టుకున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు చేసే ఒక యువతిని అందానికి ఫిదా అయ్యారు ఆర్జీవీ. ఆమె ఎవరు అంటూ నెటిజన్స్ను అడిగి మరీ ఆమెను వెతికి పట్టుకున్నారు. ఆమెతో ఇప్పుడు ఒక సినిమా చేస్తున్నాడు. తాజాగా ఒక ఫోటోను కూడా నెట్టింట వైరల్ అవుతుంది. చేతిలో మందు గ్లాసుతో పాటు ఒక అందమైన అమ్మాయితో సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ సంచలనం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆర్జీవీ పక్కన ఉన్న అమ్మాయి సిరీస్ టీజీ. ఆర్జీవీ ఇంటర్వ్యూ చేసి క్రేజ్ సొంతం చేసుకుంది సిరీస్ టీజీ. ఆ తర్వాత ఆర్జీవీతో కలిసి కనిపిస్తూ హల్చల్ చేసింది ఈ చిన్నది. తాజాగా ఈ ఇద్దరు పబ్లో ఎంజాయ్ చేసిన ఫోటోలను నెట్టింట పంచుకున్నారు ఆర్జీవీ. ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.